Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పువ్వు పార్టీ, అదే bjp పార్టీలో ఓ కీలక మహిళా నేత, ఆమె పేరు కూడా పువ్వే, phool joshi. ఆమె గుట్టు రట్టయింది. ఆమె అమ్మాయిలతో సాగిస్తున్న వ్యాపారం గుట్టు రట్టయింది. ప్రముఖ నేతలకు, చోటామోటా నేతలకు, రాష్ట్ర స్థాయి నేతలకు, కేంద్రంలోని నేతలకు అమ్మాయిలను సరఫరా చేసే ఆమె గుట్టును ఒక మీడియా సంస్థ రట్టు చేసింది. అవును, బీహార్ ఎన్నికల్లో why BJP Vijay BJP పేరుతో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న jarkhand bjp ఎస్టీ మహిళా మోర్చా నాయకురాలు phool joshi, ఆమె గుట్టు రట్టయింది. బీజేపీలో కొనసాగుతున్న అమ్మాయిల వ్యాపారం కూడా బహిర్గతమైంది. ఇంతకు ఏం జరిగింది? దైనిక్ భాస్కర్ ఈ మీడియా సంస్థకు ఆమెపై ఎందుకో అనుమానం వచ్చింది. అంతే, ఓ స్టింగ్ ఆపరేషన్ నిర్వహించారు. స్టింగ్ ఆపరేషన్ అంటే చాలామంది భోలాబాలగా అన్నీ మాట్లాడేస్తారు, దొరికిపోతుంటారు, చాలా చూసాం. ఈమె కూడా అచ్చం అలాగే మాట్లాడింది. మీకు అమ్మాయి కావాలంటే నన్ను సంప్రదించండి. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, పెద్ద పెద్ద నేతలకు అమ్మాయిలను నేనే సరఫరా చేస్తుంటాను. వాళ్ళు అమ్మాయిలతో శృంగారం చేసినా చేయకున్నా నాకు డబ్బులు చెల్లిస్తారు. ప్రముఖ నేతలంతా నా దగ్గరికి వస్తారు. bjp నాకు కీలకమైన బాధ్యత అప్పచెప్పింది. అందులో భాగంగానే బీహార్లో ఉన్నాను, ఇక్కడ కూడా అమ్మాయిలని సరఫరా చేస్తున్నా అంటూ ఆమె ఆ మీడియా ప్రతినిధి బృందం ముందు ఓపెన్గా మాట్లాడింది. తన్ను తక్కువ అంచనా వేయొద్దు అంటూ కూడా వార్నింగ్ ఇచ్చింది. కీలకమైన నేతలు, కేంద్రంలో నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు అందరూ తనతో టచ్లో ఉన్నట్టు ఆమె చెప్పుకొచ్చింది. రకరకాల నేతలున్నారు, రకరకాల అభిరుచులు ఉంటాయి, దానికి అనుగుణంగానే డబ్బులు వసూలు చేస్తాను, వాళ్ళందరూ నాకు ఫోన్ చేస్తారు, వాళ్ళు కోరినప్పుడు వాళ్ళకు అమ్మాయిల్ని పంపించేస్తానంటూ ఆమె ఓపెన్గా మాట్లాడింది. బీహార్లో ఎన్నికలు జరుగుతున్న వేళ bjp మహిళా నేత ఒకరు ఇలా ఓపెన్గా దొరికిపోవడం, అడ్డంగా దొరికిపోవడం, ఓ మీడియా సంస్థ నిర్వహించిన స్టింగ్ ఆపరేషన్లో దొరికిపోవడం ఇప్పుడు సంచలనం రేపుతోంది. ప్రతిపక్ష పార్టీలు ఇప్పుడు దీనిపై దుమ్మెత్తిపోస్తున్నాయి. బీజేపీలో మహిళలకు ఏ పార్టీ గౌరవం ఉందో, వాళ్ళ వ్యూహ ప్రతివ్యూహాలు ఏంటో ఈ phool joshi ద్వారా తెలిసిపోయిందంటూ వాళ్ళు ఓపెన్గా మాట్లాడుతున్నారు. ఇప్పుడు bjp ఇరకాటంలో పడ్డట్టే. ఆ మహిళా నేత మాత్రం ఏ మాత్రం వెరవక, ఏ మాత్రం ముందు చూపులేక, ఏ మాత్రం జాగ్రత్త పడకుండా తన వ్యవహారాలన్నీ పూసగూచినట్టు మీడియా సంస్థకు చెప్పేసింది. ఇప్పుడు phool joshi ఒక వార్తల్లో వ్యక్తిగా మారిపోయింది.